టాలెంటెడ్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో mega power star Ram Charan హీరోగా తెరకెక్కుతున్న గేమ్ చేంజర్ సినిమాపై భారీ అంచనాలు ఉన్న విషయం తెలిసిందే. RRR cinema తర్వాత ఇంకో సినిమాలో యాక్ట్ చేయలేదు రామ్ చరణ్. గేమ్ చేంజర్ సినిమాని చాలా రోజుల నుంచి షూటింగ్ చేస్తున్న విషయం తెలిసిందే. సినిమా మొదలయ్యి 3 ఏళ్ళు అవుతున్నా ఒక సాంగ్ తప్ప ఎలాంటి అప్డేట్ రాలేదనే విషయం మనకందరికీ తెలిసిందే. కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా లీక్ అయ్యాయి ఈ సినిమా నుంచి. సినిమా షూట్ నుంచి అప్పుడప్పుడు వస్తున్న లీక్స్ తప్ప సినిమాలో ఎవరి ఫస్ట్ లుక్ రాలేదు. అభిమానులు సినిమా కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. సినిమా నుంచి ఎలాంటి అప్డేట్స్ లేవని నిరాశ చెందుతున్న విషయం తెలిసిందే. గేమ్ చేంజర్ షూటింగ్ ఇంకా మిగిలే ఉంది. కానీ ఈ సంవత్సరం ఎలాగైనా రిలీజ్ చేస్తామని చెబుతున్నారు దిల్ రాజు. గేమ్ చేంజర్ సినిమాతో అంజలి కూడా నటిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే లీక్ అయిన ఫోటోలతో అంజలి ఫ్లాష్ బ్యాక్తో చరణ్ సరసన కనిపిస్తుందని అర్థమవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా mega power star Ram Charan గురించి తాజాగా నిర్మాత దిల్ రాజు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ గ్రేట్ యాక్టర్, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు. తెలుగు ఇండస్ట్రీని ఎక్కడికో తీసుకెళ్లారు రామ్ చరణ్, గ్రేట్. అసలు ఇండియన్లో కూడా రామ్ చరణ్కి ఉన్న ఫాలోయింగ్ ఎవరికీ లేదు. గేమ్ చేంజర్తో బాక్సాఫీస్ బద్దలవుతుంది అంటున్నారట దిల్ రాజు గారు. త్వరలోనే ఈ సినిమా గేమ్ చేంజర్ యొక్క డేట్ని రాబోతోంది.